ఆముక్తమాలికయేన విష్ణవే గోదయార్చిత ఆముక్తమాల్యదా నామ తస్య తేన భవద్భువి. ఆముక్తమాల్యద అనేటువంటి ఈ కావ్యచంద్రికలో కావ్యనాయిక అయినటువంటి గోదమ్మ ఈరోజు ఇరవై మూడో పాసురంలో తాను ధరించినటువంటి మాలని స్వామికి కైంకర్యం చేసి తరించిన విధానం చూస్తే మనకి చాలా ఆశ్చర్యం కలుగుతుంది. కానీ స్వామి ఆమెని అనుగ్రహించిన విధానం చూస్తే చాలా భక్తి కలిగి ఆ విషయాలకి మనందరం కూడా మంత్రముగ్ధులం అవుతాం. అటువంటి ఆండాళ్ తల్లి ఈ ఇరవై మూడవ రోజున స్వామి యొక్క దర్శనాన్ని పొంది సాక్షాత్కారాన్ని పొందినటువంటి రోజు. అంటే ఈ గోపెమ్మలందరికీ కూడా స్వామి ఎలా వచ్చాడో గోదమ్మ ఇరవై మూడో పాసురంలో మనకి చెప్తారు. మారి మొలై ముழంగిల్ మన్ని కిడందురంగుం సీరియ సింగమరివుత్తు తేవెழுత్తు అంటుంది ఆండాళ్ తల్లి. అంటే వానకారుణ మహాపర్వత గుహను ఒరబండు కొని ఆదమరిచి నిద్రించు కొరలు సింగంబు మేల్కొని ఉగ్రరీతి జృంభించి సటలు విజృంభించి చూచి అటునిటు కదలిమై పటపట విరిచి సారిచి నిక్కి దశలు మారు మ్రోయ గర్జించి గంభీర గగనము గంభీర గమనము తోడ వెలువడునట్టుల వేంచేయుమయ్య గది వీడి మము చేర కదలి రావయ్య కనుల విందైన చొక్కపు సింహపీఠి దయసేయుమయ్య నందకిశోరమూర్తి దయచూడు మోయసోద నేత్రవర్తి మము కృతార్థుల చేసి మనుపగదయ్య మననోము జగతికి మంగళప్రదము. ఓ వాన వచ్చి తగ్గిన తర్వాత గుహలో ఉండేటువంటి సింహము తన గుహను వీడి బయటకి ఎలా వస్తుందో ఇక్కడ ఆండాళ్ తల్లి మనకి చెప్తోంది. సింహం ఎలా వస్తుంది? ఆ వాన తగ్గిన తర్వాత నెమ్మదిగా అటు ఇటు తిరుగుతూ తను ఆదమరిచి నిద్రపోయినటువంటి సింగ్ సింగము అంటే సింహము లేచి ఇటు అటు ఒళ్ళు విరుచుకొని తన ఉగ్రరీతిలో ఇటు అటు కదిలి తన జూలుని కదిపి ఈ అటు ఇటు పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ అన్ని దిక్కులు మారుమ్రోగేలా గట్టిగా గర్జించి అటువంటి గంభీర గమనం గంభీర గమనంతో చాలా ఠీవిగా అటు ఇటు అడుగులేస్తూ నెమ్మదిగా ఎలా సింహం వస్తోందో అటువంటి రీతిలో నువ్వు వేంచేవయ్యా కృష్ణస్వామి అలా వస్తున్నట్ట. అంటే నిద్ర నుంచి మేల్కొన్నటువంటి సింహం ఎలా వస్తోందో కృష్ణుడు కూడా ఇంతసేపు నిద్రపోయి లేచి అటు ఇటు తను ఒళ్ళు విరుచుకుని ఒక్కసారి లేచి వాళ్ళ వైపు చూస్తూ ఇలా నెమ్మదిగా సింహగమనంతో వస్తున్నాడట. రావయ్యా, నీకోసం మేము సింహపీఠిని తీసుకొచ్చాం తెలుసా, అందుకని నువ్వు వచ్చి ఈ సింహపీఠిక మీద వేయించేయి, అప్పుడు మాకు కావాల్సినటువంటి వినతి పత్రాన్ని మీకు సమర్పిస్తామన్నట్టుగా ఇక్కడ ఆ గోదాదేవి చెప్తోంది. అటువంటి సింహపీఠిని రావయ్య, నువ్వు నందకిషోరమూర్తివి, నువ్వు నందకిషోరుడు కదా, నందకిషోర నవనీత చోర అని అన్నట్టు అటువంటి నందకిషోరమూర్తివి నువ్వు. అయితే నువ్వు మా దగ్గరికి వస్తావు కదా, నువ్వు ఎవరనుకున్నావు? యశోదానేత్రవర్తివి, అటువంటి మహానుభావుడివి కాబట్టి నువ్వు మేమెందుకు వచ్చామో మా కార్యం యొక్క అవసరాన్ని, మా యొక్క విన్నపాల్ని నీకు వినిపిస్తాము. ఎందుకంటే మాకు అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమయ అన్నట్టుగా ఎవరూ లేరు మాకు, నువ్వు తప్ప. నీవే తప్ప నితప్పరం బెరుగ మన్నింపందగు రావే ఈశ్వరా కావవే వరదా సంరక్షింపము భద్రాత్మక అంటారు గజేంద్ర మోక్షంలో పోతన గారు. ఆ రకంగా గజేంద్ర మోక్షంలో ఆ మొసలి చేత ఆ కాలు మొసలి పట్టుకోవడంతో ఆ గజేంద్రుడు స్వామివారిని ఒక్కసారి ఎలాగ పిలిచాడో, లావొక్కింతేయలేదు ధైర్యం విలోలంబై తావులు తప్పి అన్నట్టుగా అక్కడ సిరికించెప్పడు శంఖచక్ర యుగళించే దోయి సంధింపడు, ఎవరికి చెప్పకుండా టకటకటక వస్తాడు. భక్తుని యొక్క విన్నపాన్ని స్వామి విష్ణుమూర్తి ఎలా వింటాడో చెప్పకనే చెప్పేటువంటి అద్భుతమైనటువంటి పాసురం ఇది. ఈ యొక్క పాసురంలో మనకి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, స్వామివారు వస్తారు, వేంచేస్తారు ఇక్కడికి. అప్పుడు గోదమ్మ వారి యొక్క వ్రత విధానం, వారికి కావాల్సిన విషయాలన్నీ కూడా విన్నపం చేస్తారు గోదమ్మ సకులతో కూడి. అయితే ఆముక్త మాల్యదలో శ్రీకృష్ణదేవరాయల యొక్క కుటుంబం కుటుంబం అంతా కూడా వెంకటేశ్వర స్వామి భక్తులు. అందుకనే ఆముక్త మాల్యదని స్వామివారికి అంకితం చేశారు. తిరుమలమ్మ తన ఇద్దరి భార్యల విగ్రహాలు, తన విగ్రహం అవన్నీ కూడా అక్కడ ఆయన స్వామివారికి ఇచ్చి అనేక దాన దక్షిణల్ని ఇచ్చారు. అలాగే తిరుమల వెంకటేశ్వర స్వామికి, కాళహస్తీశ్వరుడికి, అహోబిల నృసింహస్వామికి, అన్ని దేవాలయాలు, అన్ని ఆలయాలకి కూడా శ్రీకృష్ణదేవరాయలు అనేక భూరి విరాళాలు, లెక్కకు మిక్కినటువంటి అంటే లెక్కలేనంత ధనాన్ని కూడా స్వామివారికి సమర్పించడం జరిగింది. ఇక్కడ నందకాంశతో పుట్టారు అన్నమాచార్యులు వారు అని మనకి ఒక అన్నమయ్య పీఠికలో చరిత్ర ద్వారా తెలుస్తుంది. అటువంటి సశంఖ చక్రం సకిరీటి హస్తం అని మనం ఏదైతే విష్ణుమూర్తి యొక్క శ్లోకాన్ని చదువుకుంటామో, అలాగే శంఖ చక్ర గదాహస్త అనేటువంటి శంఖము, చక్రము, గద, నందకము అంటే ఖడ్గం, నందక ఖడ్గం, గద హస్తంతో ఎలాగ అవన్నీ పట్టుకున్నారో అని విష్ణుమూర్తిని ఒకసారి చతుర్భుజుడైనటువంటి విష్ణుమూర్తిని మనం తలుచుకుంటుంటే, ఇక్కడ రాకాశశివదన అంటారు త్యాగరాజ స్వామి వారు. అంటే నిండు పున్నమి, పౌర్ణమి నాటి తెల్లని కాంతి, హరి యొక్క శంఖము వెలుగులీనుచు అంటారు కృష్ణదేవరాయలు. అటువంటి కళ్యాణ సమృద్ధి కూడా ఒనర్చగలదు అని చెప్తూ ఎటువంటి పాంచజన్యాన్ని హరి పూరిస్తాడు అని చూసినట్లయితే, ఇక్కడ కృష్ణదేవరాయలు హరిని పాంచజన్యాన్ని పూరించమని అడుగుతూ, ఎందుకు పాంచజన్యము అంటే పౌ పున్నమి నాటి చంద్రునిలా ఉండే ఉండేటువంటి తెల్లని కాంతి కలిగినటువంటి నీ యొక్క పాంచజన్యాన్ని ఒక్కసారి పూరింపవయ్యా, ఎందుకంటే అది మాకు కళ్యాణ సమృద్ధి అని చెప్తూ హరి పూరింపదదాస్యమారుత సుగంధాకృష్ణమై నాభి పంకరుహ క్రోడమిళింద బృందమెదురెక్కం దుష్క్రియా పంక సంకర దైత్యాసు పరంపరంగముచు రేకంబొల్చు రాకాని సాకర గౌరద్యుతి పాంచజన్యమొసంగుం కళ్యాణ సాకల్యమున్ అంటారు కృష్ణదేవరాయలు. హరి పూరింపద దాస్యమారుతం.
సుగంధాకృష్టమై నాభిపంకరుహ క్రోడమిళింద బృందమెదురెక్కం దుష్క్రియాపంక సంకర దైత్యాసురం అంటే ఆ దైత్యులుని అణచడానికి దైత్యాసు పరంపరంగము అంటే పరంపరంగముచు రేకం బొల్చు రాకాని సాకర గౌరద్యుతి పాంచజన్యం ఒసంగు. అటువంటి తెల్లని కాంతితో మిరమిట్లు గొలిపేటువంటి తెల్లని కాంతితో ఉండేటువంటి పాంచజన్యాన్ని నువ్వు గనక పూరిస్తే మాకు అటువంటి కళ్యాణ సమృద్ధి. ఎందుకంటే ఈ శంఖము చక్రము గధ నందకం నందక ఖడ్గాన్ని ధరించినటువంటి నీ నాలుగు హస్తాల్ని మేము తలుచుకున్న మాత్రం చేతనే మా యొక్క పాపాలు అనేడి తీగలు తీగల్లా ఉంటాయట పాపాలు మనందరి విని ఒక్కొక్క తీగ ఒక్కొక్క పాపం అన్నమాట. అందుకనే మనం పాపాన్ని మనం అయ్యో వాళ్ళు పాపం కూడగట్టుకుంటున్నారండి అంటే మన తీగల్లాగా ఎప్పటికీ ఆ కాంస్య తీగల్లాగా మనల్ని పట్టి వేధిస్తూ ఉంటాయట. అందుకని అటువంటి పాపాలనేటువంటి తీగల యొక్క శ్రేణి అంటే వరుసని పటాపంచలు చేస్తుందట అని ఇక్కడ కృష్ణదేవరాయలు అద్భుతంగా చెప్పారు. కాబట్టి అటువంటి చతుర్భుజుడైనటువంటి విష్ణుమూర్తిని తలుచుకుంటూ కలియుగ వికుంఠాధిపతికి మన సమస్త పాపక్షయం కలగజేయమని, మన పాపాలు అనేటువంటి శ్రేణులు తీగల పాపాల యొక్క తీ పాపాలనేటువంటి తీగల యొక్క శ్రేణుల్ని పటాపంచలు చెయ్యమని పదే పదే సర్వకాల సర్వావస్థల యందు వేడుకుంటూ స్వామిని శరణాగతి పొందుదాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.